చిత్తూరు నగరపాలక సంస్థ సహాయ కమిషనర్గా అవినేని ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. నెల్లూరు నగరపాలక సంస్థ టౌన్ ప్రాజెక్ట్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బదిలీలో భాగంగా చిత్తూరు నగరపాలక సంస్థ సహాయ కమిషనర్గా నియమితులయ్యారు. సహాయ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన అవినేని ప్రసాద్కు నగరపాలక అధికారులు పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆదేశానుసారం నగరపాలక అధికారులు, సిబ్బంది అందరి సమన్వయంతో నగరపాలక అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ప్రజలు ఏ సమస్య వచ్చినా వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
నేను నెల్లూరు నగరపాలక సంస్థ నుంచి ఈరోజు చిత్తూరు నగరపాలక సంస్థలో సహాయ కమిషనర్గా జాయిన్ అవ్వడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ గురజాల జగన్మోహన్ గారి ఆశీస్సులతో, అలాగే ప్రభుత్వం వారి ట్రాన్స్ఫర్స్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నేను చిత్తూరు నగరపాలక సంస్థని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాలతో కలెక్షన్స్ బాగా చేసి చిత్తూరు నగరాభివృద్ధికి తోడ్పడాలని, అలాగే మాతో ఉన్న సిబ్బందిని అందరినీ కలుపుకొని రెవెన్యూ సిబ్బందితో కలెక్షన్స్ బాగా చేసి ఈ అభివృద్ధికి మా వంతు సహాయం చేస్తూ చిత్తూరులో ఉన్న అన్ని శాఖల వాళ్ళతో అనుసంధానం చేసుకొని అందరినీ కలుపుకొని పనిచేస్తామని తెలియజేస్తూ, అలాగే ప్రజలు కూడా మీ యొక్క ఇంటి పన్నులు, వాటర్ ట్యాక్సు మరియు ఖాళీ జాగా పన్నులు అందరూ కూడా సకాలంలో చెల్లించి వడ్డీలు లేకుండా కట్టి చిత్తూరు నగరాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ ఈ చిత్తూరు నగర అభివృద్ధికి నా వంతు పనిచేస్తానని తెలియజేస్తున్నాను. Thank you.